హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతానండి. ఇగో చూడండి, ఇదైతే మేగడండి, పెరుగు మీద మేగడ. అయితే వెన్న తయారు చేస్తున్నాను. ఇది దీంతో ఒక 10 మినిట్స్ కానీ మనం ఇలా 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 అన్నామంటే వెన్న తయారవుతుంది. దీన్ని కాచిన తర్వాత చూపిస్తాను. బాగా మనము ఇలా ఇలా చేయాలండి ఈ కవంతో. ఇట్లా వెన్న తయారయ్యాక చూపిస్తాను. దీన్ని బాగా శుభ్రంగా వెన్న తయారయ్యాక క్లీన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి కాసేమనుకో బాగా, అప్పుడు నెయ్యి తయారవుతుంది. చూపిస్తాను చూడండి. వెన్న అయితే తయారైంది. బెన్నీనే చేశాడండి. హాయ్ చెప్పు బెన్నీ.
హాయ్.
ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుగుతాను. చూడండి వాటర్ ఎలా వచ్చాయో వెన్నలో నుంచి. ఇదిగోండి చూడండి, ఇది 1 వీక్దండి. ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను నేను నెయ్యి అయితే. 2-3 సార్లు కడగాలండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా నీట్గా కడుక్కోవాలి వెన్న. స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్ట్గా కూడా బాగుంటుందండి. ఇది పాతల కాలం నాడు అమ్మమ్మలు నాయనమ్మలు చేసే పద్ధతి అండి ఇది.
కానీ అప్పుడైతే ఎప్పటికప్పుడు పాలు పిండుకొని కాసి తోడేసి నైట్ అంతా ఉంచి తెల్లారి కవ్వం పెట్టి చిలికేవాళ్ళండి. కానీ ఇప్పుడంతా జనరేషన్ మారింది కాబట్టి కొంచెం దగ్గరగా చేస్తున్నాను నేనైతే. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేను చేసేది కరెక్టేనో కాదో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ మీద పెడతాను. ఇదిగో చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేసానండి. వెన్న అయితే కరుగుతుంది. ఇదేనండి కష్టమైన ఒక తల్లిగా పిల్లలకి మనం ఓపిక తెచ్చుకొని ఏదైనా చేయాలండి. నేనైతే ఇట్లనే చేస్తాను. బయటది ఏ ఒక్కటిను పిల్లలకైతే పెట్టనండి. నేను ఎక్కువ ప్రిఫరెన్స్ మాత్రం పిల్లలకే ఇస్తాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మనకు ఆస్తి అయినా కానీ ఏదైనా కానీ మనకి పిల్లలేనండి. వాళ్ళ తర్వాత ఏదైనా కానీ మీరు పిల్లల కోసమే ఎక్కువ ప్రాముఖ్యతనివ్వండి. దయచేసి నేను అదే అడుగుతున్నాను. ఏదైనా కొంచెం సమయం ఇస్తే ఖచ్చితంగా మనం అది చేసుకోగలమండి. ఆ రోజుకి హాఫ్ లీటర్ పాలు పోయించుకుంటాను నేను, ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాను. ఇదిగో పాలైతే కాగాయి కదా, ఈ పాలల్లో నేను చూడండి ఇట్లా మీగడ ఎలా కట్టిందో. ఇప్పుడు ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇదిగోండి ఈ తోడేస్తాను. ఈ నైట్ అంతా పెట్టిన తర్వాత తెల్లారేసరికి బాగా మీగడంతా పైన ఇట్లా కట్టుద్దండి. ఆ మీగడని తీసి ఒక వారం పాటు నేను నిల్వ చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. పాల మీద మీగడైతే పాలు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పైన లేయర్ కట్టుద్ది కదండి, అది కరెక్ట్ ప్రాసెస్ అయితే కాదండి. మనకు నెయ్యి తయారయ్యాలి, ఒరిజినల్ నెయ్యి అని అంటే ఇదేనండి ప్రాసెస్. ఇలా చేసుకోండి, పిల్లలకు పెట్టుకోండి, పిల్లల్ని ఆరోగ్యంగా చూసుకోండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి నెయ్యి అయితే తయారవుతుంది, ఆల్మోస్ట్ రెడీ అవుతుంది.
ఇదిగోండి మజ్జిగ అయితే వేస్తున్నాను. సమ్మర్ కదా, ఇట్లా మజ్జిగ చేసి పిల్లలకు తాపించండి, మంచిదండి. ఇదిగోండి మజ్జిగ వేసాను. ఇకన దీని మీద మూత పెట్టేస్తాను. తెల్లారేసరికి వెన్న అది పెరుగు గడ్డ పెరుగు అయిద్ది, పైన లేయర్ అంతా మేగడ కట్టుద్దండి. ఇదిగో చూడండి రెడీ అవుతుంది. నేను వారం రోజులు 1 వీక్ది నిలువ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను సండే చేస్తానండి ఖచ్చితంగా. మరి మిక్సీలో వేయటము ఇవన్నీ వేస్ట్ అండి, అట్లా ఏం చేయొద్దు. మీరు వెన్న చేయాలి, నెయ్యి చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక 1 అవర్ తీసి అది ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట ఉంచేసేయండి. 1 అవరు 5 నిమిషాల్లో మీకు వెన్న అయిపోద్దండి. ఏదన్నా మనం మజ్జిగ చిలికే దాంట్లో కానీ స్పూన్తో కానీ చేత్తో ఇట్లా చేసినా కానీ ఇట్లా గిన్నెలో పెట్టి మనము దాన్ని ఆ మేగండంతా మనం కలిపితే ఖచ్చితంగా 5 నిమిషాల్లోనే ప్రిపేర్ అవుతుంది. నా మాట నమ్మండి. మీరు మళ్ళా దాన్ని తీసి మిక్సీలు వేసి ఆ మిక్సీ గిన్నెలు ఇవన్నీ ఎక్కువైపోతాయి, బాసనలు అయితే ఎక్కువ అవుతాయి. కాబట్టి మీరు ఇట్లా చేసుకోండి. 1 అవరు లేదా 1.5 అవరు బయట పెట్టేసేయండి దాన్ని, ఖచ్చితంగా మీకు ప్రిపేర్ అవుద్ది. 5 నిమిషాల్లోనే వెన్న తయారవుద్ది. వెన్నను శుభ్రంగా కడుక్కొని ఇట్లా నెయ్యిలాగా చేసుకోవచ్చు. చూడండి నెయ్యి ఎలా తయారవుతుందో. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. కమ్మని స్మెల్ తోటి మంచి సువాసనతోటి ఒరిజినల్ నెయ్యి అయితే తయారవుతుంది. ఇదిగోండి నెయ్యి అయితే రెడీ అవుతుంది. దానిలోకి కొంచెం ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 3 తమలపాకులు, కొంచెం కరివేపాకు వేస్తాను. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి, ఇవన్నీ ఔషధాలు కలిగినటువంటివే. నెయ్యిలోకి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా నురుగు వస్తుందంటే ఆల్మోస్ట్ రెడీ అయినట్టేనండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, జీలకర్ర, తమలపాకులు అయితే వేస్తున్నాను. ఇవి పడేయనండి నేను, అన్నంలో పిల్లలకు కలిపి పెడతాను నేను. అబ్బా మంచి స్మెల్ వస్తుందండి. స్టవ్ అయితే ఆపేసుకుందాము. అబ్బా ఎంత మంచి స్మెల్ అంటే, మా అమ్మమ్మ, మా నాన్నమ్మ, మా అమ్మ ఇట్లా తయారు చేసేదండి. నాకు వాళ్ళైతే గుర్తొచ్చారు ఈ నెయ్యి స్మెల్కి. చల్లారాక నేను ఒక గాజు సీసాలో తీసుకుంటానండి, చూపిస్తాను. చూడండి, నెయ్యి అయితే రెడీ అయింది. ఇదిగోండి గాజు సీసాలోకి తీసుకుంటున్నాను. ఇదేమో ఇంతకుముందు నెయ్యి అండి. చూడండి ఎలా ఉందో, పూసు పూసుగా. ఇప్పుడైతే నెయ్యి దీనిలోకి తీసుకుంటున్నాను. చల్లారాకే తీసుకోండి. చల్లారిందండి. మిగిలిన దీనిలో వేసుకుంటున్నాను. చూడండి, బెన్నీకి నెయ్యి వేసి అన్నం పెట్టమన్నాడు. బెన్నీకి నెయ్యి వేసి అన్నం అయితే పెడతాను. ఈ ఆకులు అయితే పడేయనండి, అన్నంలోనే తినిపిస్తాను. చూడండి, ఆకులు కూడా వేసాను, నెయ్యి కూడా వేస్తున్నా. కొంచెం పచ్చడి వేసానండి, ఇప్పుడు పచ్చడి కావాలంట. చాలా టేస్ట్ ఉంటుందండి ఆకులతోటి, తమలపాకులతోటి. నెయ్యిలో వేస్తే తమలపాకులు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే పిల్లలకి ఇలా తినిపిస్తాను.
ఎలా ఉంది బెన్ని? ఇటు చూడు, హాయ్ చెప్పు ఇటు. ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you friends.